మన హిందూ సాంప్రదాయంలో శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు కూడా చేస్తూ ఉంటాము. ఆడవాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించే పండుగ వరలక్ష్మి వ్రతము. ఇది మనకు ఆగస్టు పదహారు రెండవ శ్రావణ శుక్రవారం, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాము. ఈ వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని ఎలా పూజించాలి, ఈ రోజు ఏ పనులు చేయకూడదు, ఇల్లు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, అమ్మవారికి ఏ నైవేద్యాలు పెట్టాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా వరలక్ష్మి వ్రతం జరుపుకోవటానికి ముందు రోజు అంటే గురువారం కానీ బుధవారం కానీ ఇల్లును శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న గదులన్నీ కూడా బూజులు లేకుండా దులుపుకొని శుభ్రంగా కడిగి పూజా గదిని కూడా శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. ఈ శ్రావణ శుక్రవారం రోజు తెల్లవారుజామే నిద్రలేచి ఇంటిని ఇంటి ముందు వాకిల్ని శుభ్రంగా ఊడ్చి ఇంటి ముందు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పద్మ ముగ్గును వేయండి. ఈ రోజున ఆడవాళ్ళు బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి తలస్నానం చేయాలి. తలస్నానం చేసి ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, గులాబీ రంగు ఈ చీర ఈ చీరలో ఏదైనా ఒక చీర కట్టుకోండి. ఆ కలర్స్లో మీ ఇంటి ముందు గడపకి పసుపు కుంకుమ అలంకరించి మామిడి తోరణాలతో అలంకరించుకోండి. పచ్చగా కలకల్లాడుతూ గడప ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టడానికి సంతోషిస్తుంది. ఈ శ్రావణ శుక్రవారం రోజు సంధ్యా సమయంలో గడపకి రెండు వైపులా కూడా మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి దీపాలు వెలిగించండి. వ్రతం చేసుకోవటానికి ముందు దేవుని గదిలో ఉన్న అన్ని ఫోటోలు కూడా గంధం కుంకుమలతో అలంకరించుకోండి. లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం కుంకుమ సమర్పించి ఆ లక్ష్మీదేవికి ఎర్రటి గులాబీలు, కమలం పువ్వులు, తామర పువ్వులతో, చామంతి పువ్వులతో అమ్మవారిని అలంకరించుకోండి. అమ్మవారి చిత్రపటం ముందు ఒక కేజీ బియ్యంనైనా పోసి దాని మీద ఒక ఎర్రంటి కానీ ఆకుపచ్చని కానీ జాకెట్ ముక్కను ఉంచి దానిపైన కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. కలశం పైన ఒక కొబ్బరికాయను ఉంచి ఆ కొబ్బరికాయ చుట్టూ కూడా ఒక జాకెట్ ముక్కను ఉంచి కలశాన్ని అలంకరించుకోండి. ముందుగా రెండు వెండి ప్రమిదలు లేదా మట్టి ప్రమిదలు కానీ తీసుకొని అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆవు నెయ్యి వేసి ఐదు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. దీపం దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం కదా, అందుకని దీపానికి గంధం, కుంకుమ, పువ్వులు, అక్షంతులు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఆ అమ్మవారికి ఒక ప్లేట్లో ఒక చీరను, దానిపైన జాకెట్ ముక్కను, అరడజను గాజులు, పువ్వులు అమ్మవారికి వాయనంగా సమర్పించండి. మీకు వీలైతే శనగలు, పసుపు కుంకాలు, తాళిబొట్టు కూడా అమ్మవారికి సమర్పించుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన అష్టలక్ష్మి స్తోత్రం, కనకధారా స్తోత్రం పఠించండి. అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా పాలు, పాలతో చేసిన పరమాన్నాన్ని, అలానే పూర్ణాలను, నానబెట్టిన పచ్చిశనగల్ని, ఒక కొబ్బరికాయ, అలానే పండ్లని అనగా అరటి పండ్లు, యాపిల్ పండ్లు, ఇవి ఏవైనా సరే బేసి సంఖ్యలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అంటే మూడు రకాల పండ్లు కానీ ఐదు రకాల పండ్లు కానీ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారి దగ్గర ఉన్న అక్షంతలను మీ భర్త చేత మీ తలపై వేయమని మీ భర్తని ఆశీర్వాదం తీసుకోండి. ఇలా చేయటం వల్ల మీకు అమ్మవారి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి ఇంట్లో ధూపం వేయండి. పూజ పూర్తయిన తర్వాత కనీసం ముగ్గురినైనా ఐదుగురినైనా ముత్తైదుల్ని మీ ఇంటికి పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి వాయనం ఇచ్చి వారి చేత ఆశీర్వాదం కూడా తీసుకోండి. వరలక్ష్మి వ్రతం రోజు ఏర్పాటు చేసిన కలశాన్ని ఆ రోజు కదిలించకూడదు. అమ్మవారికి ఉద్యాప ఉద్యాపన మరుసటి రోజు అనగా శనివారం రోజు సాయంత్రం చేసి ఆ తర్వాత కలశాన్ని కదిలించాలి. ఎందుకంటే శుక్రవారం రోజు అమ్మవారు మన ఇంటికి వచ్చింది. ఆ రోజు కదిలించి అమ్మవారిని బయటికి పంపించకూడదు కదా. అందుకని శనివారం రోజు ఇలా చేయండి. ఆ లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఈ రోజు పొరపాటున కూడా ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడకూడదు. అలానే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు లక్ష్మీదేవి స్వరూపం. అందుకని చిన్నపిల్లలపై అరవటం కానీ, వాళ్ళని కొట్టడం కానీ, వాళ్ళని తిట్టడం కానీ ఇలాంటివన్నీ పనులు చేయకూడదు. ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్న వాళ్ళు మధ్యాహ్న సమయంలో నిద్రించకూడదు. అలానే లక్ష్మీదేవి ఈరోజు మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అందుకనే ఈరోజు బ్రహ్మచర్యం పాటించాలి. ఈరోజు మాంసాహారం, మద్యపానం జోలికి పోకూడదు. ఈరోజు ఎవరిని హేళన చేస్తూ చులకనగా మాట్లాడకూడదు. అలానే అబద్ధం కూడా చెప్పకూడదు. వీటిలో ఏ పనులు చేసినా కూడా ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. వీడియో
ఈ వీడియోలో చెప్పిన విధంగా వరలక్ష్మి వ్రతం రోజు ఆ అమ్మవారిని పూజించి లక్ష్మీదేవి కరుణా కటాక్షాలను పొందండి. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.